అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను అవిసె గింజలతో లడ్డులు చేస్తాం ఎలానో చూపిస్తాను. ఈ అవిసె గింజలు దీంట్లో బెల్లం, నువ్వులు వేద్దాం, కొద్దిగా యాలక్కాయ పొడి, ఇవన్నీ వేపుకొని పౌడర్ చేసుకుందాం. ఇవి ద్వారగా వేపుకుందామండి. బాగా పచ్చిగా ఉంటే జిగురుగా ఉండి మిక్సీ పడదు. దోరగా వేపుకుంటే రుచిగా ఉంటుంది లడ్డు. మిక్సీకి మనకు పౌడర్ బాగా వస్తుంది. దోరగా వేపుకోవాలి, మాడనీయకుండా దోరగా వేపుకుందాం. ఇవి నువ్వులు రెండు వేపుకుందాం. ఇదిగోండి అవిసె గింజలు బాగా వేగిపోయినాయి. ఇక నువ్వులు కూడా బాగా ఇట్లా దోరగా వేపాను. ఇది బెల్లం కొద్దిగా ఒక చిటికెడు నీళ్ళు వేసి ఇట్లా పొయ్యి మీద పెట్టుకుందాం. బెల్లం కరిగిన దాకా మనకు దానికి కావాలి కదా. అంతలోకి ఈ మిక్సీ కొట్టుకుందాం. ఈ బెల్లం కరిగేటప్పటికి మిక్సీ కొట్టుకొని పౌడర్ కలిపి అప్పుడు కలుపుకొని పెట్టుకుందాం లడ్లకి. దీంట్లోకి ఇది బాగా బెల్లం కరిగిందండి. దీంట్లో కొద్దిగా యాలకుల పొడి వేసాను, నువ్వుల పొడి, నువ్వుల పొడి బాగా తిప్పినాక ఇప్పుడు మనం పొడి వేద్దాం, అవిసె గింజల పొడి. ఇట్లా ఇవన్నీ బెల్లంలో వేసుకొని ఇట్లా బాగా తిప్పుకున్నాక, బెల్లం బాగా కలిసినాక ఉండలు కట్టుకోవటం. ఇంకా చేసింది ఉండకి ఇంకా పక్కన పెట్టుకొని ఉండలు కట్టుకుందాం. ఇదిగోండి ఇట్లా ఉండలు కట్టుకొని పెట్టుకోవటమే. ఇది చాలా మంచిది హెల్త్కి. రోజు పొద్దున్నే ఒక ఉండగ తింటే కనుక చాలా మంచిది. హార్ట్ ట్రబుల్ రాకుండా, హార్ట్లో కొలెస్ట్రాల్ ఉన్న చెడు కొలెస్ట్రాల్ అంతా కరిగించేసిద్ది. మనకి వెయిట్ లాస్ అయిద్ది, చాలా మంచిది. దీంట్లో నువ్వులు ఉన్నాయి, కాల్షియం ఉంటుంది, మనకి బెల్లం ఐరన్ ఉంటుంది, మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. హెల్త్కి రోజు ఒక ఉండ తినచ్చు.
ఇవ్వండి అవిసె గింజల లడ్లు. ఇవి అవిసె గింజల లడ్లు చాలా మంచిదండి ఆరోగ్యానికి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరు మిస్ అవ్వకండి. మీరు రోజు ఒక ఉండ తిన్నారంటే పొద్దున్నే హెల్త్కి చాలా మంచిది. మన కొలెస్ట్రాల్ తగ్గిపోద్ది, హార్ట్ మెయిన్, హార్ట్కి చాలా మంచిది. ఇది ఫైబర్ ఉంటుంది. మనకి దాంట్లో ఏం వేసాం, నువ్వులు వేసాం. నువ్వుల్లో మన కాల్షియం ఉంటుంది. మన బొమ్మ ఎముకలకి వాటికి కాల్షియం బాగా పనిచేస్తుంది. ఐరన్ ఉంది, బెల్లం వేసాం కదా, బెల్లంలో ఐరన్ ఉంటుంది. హెల్త్కి మనకి చాలా మంచిది. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి అందరూ షేర్ చేయండి.